ఎందుకంటే వాళ్ళు పోయి ఏడనన్నా తీసుకోవచ్చు. మనం తెలంగాణ ఇది పట్టుకో సుజాత, తెలుగులోనే ఇంగ్లీష్. ఇక రండి, ఇక ప్రెషర్లు వస్తే చెప్తా రండి.
గ్రామ పంచాయతీని తీసుకొని ఈ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఇది ఒక 5 డేస్లో పూర్తి చేయమని మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మీ ఇంటికి ప్రతి మన మున్సిపాలిటీ నుంచి టీమ్స్ వస్తాయి. మీ ఇంటి దగ్గర మీకు వచ్చినప్పుడు మీ ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డులు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అందరు మీరు ఎవరన్నా ఒకళ్ళ ఇంట్లో మీ యొక్క ఫ్యామిలీ ఫోటో కూడా తీసి, ఇవి వీటిలో ఉన్న ముఖ్య అంశాలు. ఇందులో ఆ ఫ్యామిలీకి ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఆధార్ కార్డు నెంబర్ ఎట్లాగో ఆ కుటుంబానికి ఒక నెంబర్ ఇస్తారు. అలాగే ఆ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుడికి కూడా సపరేట్గా ఒక నెంబర్ ఇస్తారు. అదే కార్డులో ఆ సభ్యులు, కుటుంబ సభ్యులు ఎక్కడ ఉంటారో వాళ్ళకి ఎదురుగా వాళ్ళ యొక్క సపరేట్ ఐడి నెంబర్ కూడా ఉంటుంది. కుటుంబానికి ఒక నెంబరు, ప్రతి మనిషికి ఒక నెంబర్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేసి 5 డేస్లో ఇది కంప్లీట్ చేసుకుంటాం. తర్వాత స్టేట్ గవర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మన మున్సిపాలిటీలో అన్ని వార్డులకు వచ్చి ఇది పూర్తి చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గౌరవ చైర్మన్ గారు మాట్లాడవలసి. Thank you sir. తమరు ఏదైతే సూచనలు చేశారో, అలాగే స్టాఫ్ను కూడా ఎక్కువ టీమ్స్ చేసి రెండు మూడు టీమ్స్ చేసి ఒక రోజు వాళ్ళు లేకుండా మళ్ళీ తెల్లారి ఆ టీం నోట్ చేసుకుని ఆ ఇంటికి మళ్ళీ
మీరు కొద్దిగా కూర్చోండి. మళ్ళీ ఇట్లనే ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు వస్తే, మీరు ఒక్కరు వస్తే 100 మందికి ఉన్నాం. ఆ పెంకుటిల్లుని చూస్తే ఇంకా మనము ఎక్కడున్నాం అనిపిస్తుంది. కానీ రంగారెడ్డి జిల్లాలో ఈరోజు మొత్తం హైటెక్ సిటీ లాంటి కంపెనీలు వచ్చినాయి. కానీ మన పేదరికం పోలేదు. అది పోవాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీకు తోడుగా ఉంటుంది. అందుకే ఇల్లు కూడా కట్టిస్తామని చెప్తున్నాం. ఈ సంవత్సరమే 3,500 ఇల్లు కట్టే కార్యక్రమాన్ని ఒక్కొక్క నియోజకవర్గానికి మేము తీసుకున్నాం. 3,500 ఈ సంవత్సరం కడితే వచ్చే సంవత్సరము 3.5, ఈ 5 సంవత్సరాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి 25 నుంచి 30 వేల ఇల్లు కట్టియాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ 30,000 పేదవాళ్ళు అట్టడుగునున్న వాళ్ళకి లెక్క పెట్టుకుంటాం. ఏదో పైరవికారులకో ఎవరికో ఇచ్చే పరిస్థితి ఉండదు ఇక్కడ. తప్పకుండా పేదరికం ఉండేటువంటి వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం మేము తీసుకున్నాం. అందుకే నేను అడుగుతున్నా, ఈ గ్రామంలో ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉంటే నేను ఎంఆర్ఓకి చెప్పినా, కలెక్టర్కి చెప్పినా, ఆ ప్రభుత్వ భూమిలో పట్టాలు ఇచ్చి మేము ఆదుకునే కార్యక్రమాన్ని మేము తీసుకోబోతున్నాం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా.
ఎక్కడున్నా సరే పేదోళ్లకు ఇయ్యాల్సిన భూములు ఒక్కరో ఇద్దరో వ్యక్తులు ముఖ్యం కాదు మాకు. మాకు కావాల్సింది గ్రామంలో ఉండే ప్రతి పేదవానికి ప్రభుత్వ భూములు ఎక్కడుంటే అక్కడ ఎవరైనా కబ్జాలు పెట్టినా సరే అవి తీసి మీకే ఇస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా.
పరిగెత్తకుండా ఉండాలి, అందరికీ రేషన్ కార్డు రావాలి అన్న ఆలోచనతోనే ఈరోజు ఆదిభట్ల నుంచి ఈ పైలట్ ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా ముఖ్యంగా గ్రామ పెద్దలు, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు గ్రామ యజమాని, ఇంటి యజమాని మహిళనే ఉంటుంది అనేది మొన్న మీరు కేబినెట్ మీటింగ్ లో టీవీలలో కూడా చూసి ఉంటారు. అంటే ఆ ఇంటికి పెద్ద మనిషి, ఆ ఇంటి యజమాని ఇక మనం కాదు, ఇక వీళ్ళే మన ఆడపిల్లలనే కాంగ్రెస్ ప్రభుత్వము ఇంటి యజమానిగా గుర్తించిందని సందర్భంగా తెలియజేస్తున్నా. సపోర్ట్లు కొట్టరా రేవంత్ రెడ్డి గారికి యజమానిగా ఉంటది. ఇక ఈ రోజు నుంచే, ఈ రోజు మధ్యాహ్నం నుండే లేకపోతే రేపు ఉదయం నుంచి మీ ప్రతి ఇంటికి అధికారులు వస్తారు. మీరు ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. సరే, ఏదైనా పని బట్టి ఇంటి ఆయన ఎక్కడైనా పోయినా మీరు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఉండి మీ పిల్లల వివరాలు, మన్మరాళ్ళు, మన్మన్ల వివరాలు, ఇంట్లో మీ కొడుకులు కోడళ్ళు అందరి వివరాలు నమోదు చేసుకోవాలి. నిజంగా మా ఉన్న లీడర్లకు కూడా చెప్తున్నా, వేరే గ్రామాలలో ఈ మిస్టేక్ కావద్దు అని. ప్రజాపాలనలో మనం దరఖాస్తు తీసుకుంటే అది టిక్కు పెడుతుంది, మనల్లోకి ఇబ్బంది అయ్యి టిక్కు పెట్టలేదు. కరెంటు ఫ్రీ కరెంటు కోసం టిక్కు పెట్టమంటే టిక్కు పెట్టలేదు. ఆ టిక్కు పెట్టినందుకు ఇప్పుడు మీకు కరెంట్ వస్తలేదు. ఏం పోయి ఉండే మా కమిషనర్ గారు తెలుసు, రోజు మాకు గొడవ. సార్ ఏం సార్ మరి ఏదో పొరపాటున
ఊర్లలో పెరిగినాం, ఊర్లలో సమస్యలు మనకు తెలుసు, కష్టాలు తెలుసు. అందుకే వాళ్ళను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. మన మున్సిపల్లో ఉండేటువంటి స్టాఫ్ కానీ, మున్సిపల్లో ఉండేటువంటి అధికార యంత్రాంగం కానీ అందరూ కూడా దీన్ని సహకరించి వాళ్ళు మన వాళ్ళు, మీరు వాళ్ళు మేము అందరం కలిస్తేనే సమాజం మంచిగా వస్తుంది, ఈ సమాజానికి న్యాయం జరుగుతుంది. ఈ సమాజంలో ఉండే పేదవాళ్లకు మేము ఏదైతే అనుకుంటున్నామో, మేము ఆ రోజే చెప్పినాం ఎన్నికలప్పుడు, నేను ఇబ్రాహీంపట్నం చౌరస్తాలో మేము 6 పథకాలు ఇస్తున్నాం, ఇవ్వకపోతే మేము అసలు చెప్పిన మాట నిలబెట్టుకోనోళ్ళం. అందుకే మేము ఆ రోజు ప్రమాణం చేసి చెప్పినాం, ఆ ప్రమాదాన్ని నిలబెట్టుకునే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు ప్రత్యేకంగా గ్రామ గ్రామానికి ఇంకా ఇది ఒక పైలట్ ప్రాజెక్టు తీసుకుంటారు. ఎన్ని ఊళ్ళకు పోతే ఎంత టైం పడుతుందో ఇక్కడ ఉండేటువంటి మీరు కూడా ఒక రోజు ఎక్కువైనా పర్వాలేదు, మాకు ఇంత సమయం పడుతుందని మన వాళ్ళందరికీ చెప్పండి. లేదని, ఇండ్లు లేవని, మాకు రకరకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. అందుకే ఆ ఇబ్బందులు ఏందో మాకు కూడా ఈ ఆదిభట్ల ఊరు మొత్తంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఏమేం చెప్తున్నారు, ఆ కష్టాలను మేము ఎట్లా తీర్చాలి అనేటువంటిది మేము ఆలోచన చేస్తాం. ఈరోజు రేషన్ కార్డు ఇస్తున్నాం. మేము ఎందుకు ఇస్తున్నాము?
గతంలో 15 ఏళ్ల కింద ఇచ్చిన రేషన్ కార్డులు ఇప్పుడు మన ఆడపిల్లలు ఉంటే పెళ్లి చేసుకొని ఒక దగ్గర పోతారు, మన మగ పిల్లలు ఉంటే వచ్చే కొత్త అమ్మాయి వస్తుంది, మన పెద్దగా అవుతారు, పిల్లలు పెద్దగా అవుతారు, ఇవన్నీ ఉన్నాయి. మీరు ఈరోజు ఆదిభట్లలో ఉన్నారు, ఎవరన్నా పోయి హైదరాబాద్లో ఉంటే కూడా అదే రేషన్ కార్డు హైదరాబాద్లో తీసుకోవచ్చు, ఆదిభట్లలో తీసుకోవచ్చు, లేదా ఆదిలాబాదు ఇంకే జిల్లాకు పోయినా కానీ మీరు అక్కడ ఉంటే ఆ డిజిటల్ రేషన్ కార్డు ద్వారా మీకు అన్ని వసతులు ఎక్కడున్నా వస్తాయి. అందుకే మీరు ఇది చాలా ముఖ్యమైనటువంటి ఈ కార్డు సిస్టాన్ని పెట్టినాం మేము. ఒకవేళ మన అమ్మాయి బయటికి పోయినా, ఒక అమ్మాయి బయటికి వెళ్ళి వచ్చినా అందులో కార్డులో వెంటనే వీళ్ళు నమోదు చేస్తారు. అందుకే మీరు ఇది చాలా జాగ్రత్తగా, మీరు ఇది ఆషామాషిగా తీసుకోవద్దు, మీరు ఏ ఆఫీసుల చుట్టూ తిరగొద్దు. మీ ఇంటికే వచ్చినప్పుడు మీరు పిల్ల పాపలందరూ కూడా ఉండి ఇది మన బాధ్యత అని ఆ కార్డు తీసుకోవడానికి మీరు తప్పకుండా, లేదా ఇంట్లో అందరూ లేకుంటే పెళ్ళైన పిల్లలుంటే ఎవరి కార్డు వాళ్ళకి కావాలంటే వాళ్ళకు కూడా సపరేట్గానే ఇస్తాం. ఇద్దరిద్దరు ఉంటే పర్వాలేదు, పిల్లలు లేకున్నా పర్వాలేదు, పెళ్ళైన తెల్లారి వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే వాళ్ళతో పాటుగా ఈ నలుగురు కొడుకులకు కూడా 4 రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము అనేటువంటి మాట మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అయ్యా మాకు రాలేదు, ఆ రోజు రాలేదని నేను ఊర్లోకి రాగానే మీరేమో చెప్పిపోయిండ్రు అంటారు. అప్పుడు నేను అధికారులను కూడా బాధ్యత పెడతాం. మీరు ఎందుకు తీసుకోలేదంటే తప్పు మీద వాళ్ళదా అంటే వాళ్ళు మేము ఇంటికి పోయినాం కానీ వాళ్ళు లేరు, తాళం వేసి పోయిండ్రు అని అంటే దానికి బాధ్యత నేను కాదు, అధికారులది కూడా తప్పు ఉండదు, అప్పుడు మీదే తప్పు అవుతుంది. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీకు అవసరమైతే దండోరా వేయించండి, మీరు ఈరోజే సాయంత్రం దండోరా వేయించండి. ఈ విషయాలు చెప్పి ఊర్లో మళ్ళా మీకు ఇలాంటి అవకాశం రాదు, ఆ కార్డ్స్ తీసుకోమని. ఒకవేళ